Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 16వ వచనం. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికిష్టమైనవి. ప్రియమైన వాళ్ళరా, ఉపకారము చేయడం, ధర్మం చేయడం మర్చిపోకూడదట. అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. చాలామంది ఉపకారం చేయలేకపోవడం, ఎవరికైనా ధర్మం చేయలేకపోవడం, ఇది క్రైస్తవ జీవితంలో అతి ప్రాముఖ్యమైనదని మర్చిపోయి కనీసం ఈ విషయాల్లో కూడా లోటుపాట్లు కలిగిన వారు ఎంతోమంది ఉన్నాం. ఉపకారం చేయాలి, ధర్మం చేయాలి అంటే మనము ఎలా ఉండాలో బైబిల్ మనకు బాగా నేర్పిస్తుంది. దాన్ని మర్చిపోవడానికి వీల్లేదు. అవి యాగములు అని దేవుడు చెప్తున్నాడు. అంటే బలితో సమానం. అంటే ఆ సమర్పణ బలితో సమానం. నువ్విచ్చే సమర్పణ ఎంతో శ్రేష్టమైంది అని గుర్తించాలి. మన ప్రభు ఎలాంటివాడు? లూకా సువార్త 6వ అధ్యాయంలో నేను చదువుతున్నాను, మీరు వినండి. లూకా సువార్త 6వ అధ్యాయం, లూకా సువార్త 6వ అధ్యాయం. రండి ప్రియమైన దేవుని బిడ్డలారా, 6వ అధ్యాయంలో చెప్తాడు, చక్కగా చెప్తాడు. మన ప్రభు ఎలాంటి వాడు చెప్తాడు, మనం ఎలాంటి మనసు కలిగి ఉండాలో చక్కగా చెప్తాడు. లూకా సువార్త 6వ అధ్యాయం 35వ వచనం. మీరైతే ఎట్టి వారిని గూర్చైనను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పియుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయుండును, మీరు సర్వోన్నతుని కుమారులయుందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
అంటే మన ప్రభు ఎలాంటి వాడంటే ఆయన ఉపకారి. అర్థమైందా? అంటే దుష్టుల ఎడల, కృతజ్ఞత లేని వారి ఎడల, శత్రువుల ఎడల మేలు చేస్తున్నాడు. మంచిగా ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేస్తున్నాడు. 5 రొట్టెలు 2 చేపలు ఆస్వాదించి 5,000 మందికి పెట్టలేదా? కాబట్టి యేసు ప్రభువులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన ఉపకారం చేసేవాడు. మంచిగా ధర్మం చేయడం అంటే తిమోతి పత్రికలో మనం చూస్తే ప్రియమైన వాళ్ళారా, తిమోతి పత్రికలో నేను ఆ పౌలు గారు రాసిన, అపోస్తలుడైన పౌలు గారు రాసిన తిమోతికి రాసిన పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 18, 19 కలిసి ఉన్నాయి, చదువుతున్నాను. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయవారును, సత్క్రియలను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారనై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. తమ ధనములో ఇతరులకు పాలివ్వాలి. ఇది మంచి ధర్మం. ఇది దేవుడు మనకు నేర్పుతున్న ధర్మం. ఏం ధర్మం అయ్యా? ఇప్పుడు లోకంలో మా ధర్మం గురించి మేము పోరాడతాం అంటున్నారు. యేసుప్రభు ధర్మం ఏంటి అర్థమవుతుందా? కాబట్టి అనేకుల్ని ఆదరించాలి, ఓదార్చాలి, మన ధనములో ఇతరులకు పాలివ్వాలి ఆజ్ఞాపిస్తున్నాడు పౌలు గారు. ఏదో మనం తిన్నాం, చేసుకున్నాం, సంపాదించుకున్నాం, మనం మన కుటుంబాలు కాదు. కాబట్టి ఎవరైతే పొందగలిగే వాళ్ళు ఉన్నారో, అవసరతలో ఉన్నారో వారికి మనం చేయడం చాలా మంచిది. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారు, వెళ్ళండి. ఎవరైనా మరీ ఇబ్బందుల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, వెళ్ళండి. మీరు చేయగలిగేది చేయండి, చేయలేంది అంటూ కాదు, మీరు చేయగలిగేది. బైబిల్లో డోర్కా అనే ఆమె ఉంది. అపోస్తల కార్యము 9వ అధ్యాయంలో నేను ఒకసారి చదువుతాను, మీరు వినండి జాగ్రత్తగా. అపోస్తల కార్యములు 9వ అధ్యాయం చదువుతున్నాను. అక్కడ దోర్కా చాలా మంచిగా ఆమె ఉపకారం చేసినట్టుగా, సత్క్రియలు చేసినట్టుగా మనం చూస్తాం. ఆమె గురించిన విషయాలు మనకు బోధపడతాయి. రండి, 9వ అధ్యాయం 36 వచనం. మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
ఆ దినములందామె కాయలపడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్దా యొప్పేకు దగ్గర ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుష్యులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతన్ని తీసుకొని వచ్చిరి. విధవరాళ్ళందరూ వచ్చి ఏడ్చుచూ దొర్కా తమతో ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచూ అతని ఎదుట నిలిచిరి. వింటున్నారా ప్రియమైన వాళ్ళరా? నిజంగా ఆమె చేసిన ధర్మకార్యాలు. కాబట్టి మనం కూడా ధర్మకార్యాలు చేయడం నేర్చుకోవాలి. అందుకే కొర్నేలు గురించి కూడా ఏం రాయబడింది? 10వ అధ్యాయము ప్రియమైన వాళ్ళ 2వ వచనం, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ప్రజలకు బహు ధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. కాబట్టి ప్రార్థన చేయడం కాదు, ముందు ధర్మం చేయాలి. అర్థమైందా? దేవుని తెలుసుకున్నావు, దేవుడు చెప్పే విషయాలు పక్కన పెట్టకుండా ఎవరైతే అది పొందదగిన వారు ఉన్నారో వారికి మనం చేయకుండా మన పిల్లల గురించి మన కుటుంబం గురించి ఆలోచించి వెనుతీసినావు అనుకోండి, రేపు ఆ నష్టం నువ్వు చూస్తావు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయం అననీయ సప్పీరాలు వెనక్కి తీశారు. దేవుని మందిరానికి ఇవ్వాల్సిన ధనాన్ని వెనక్కి తీశారు, నష్టపోయారు, వాళ్ళే లేరు భూమి మీదక. కాబట్టి దోర్కా ఎలాంటిదంటే, దోర్కా చాలా అద్భుతమైన స్త్రీగా చూస్తున్నా. ఆమె చేసిన ధర్మకార్యాలు, ఆమె సత్క్రియలు దైవజనుని ఆ ఇంటికి నడిపించినాయి. ఆమె చనిపోయిన స్త్రీ అయినా కానీ తిరిగి బ్రతకడానికి కారణమవుతూ వచ్చినాయి. ఇలాంటి స్త్రీలు కావాలి సంఘాల్లో. అందుకే దేవుడు తిరిగి బ్రతికించాడు. అనేకుల క్షేమాన్ని చూసేవారు కావాలి, అనేకుల అవసరాలు తీర్చేవాళ్ళు సంఘములో ఉండాలి. మరి మిత్రులారా, ఈరోజు చెప్పుకోవడానికి సంఘాలు, చెప్పుకోవడానికి సేవకులు, చెప్పుకోవడానికి విశ్వాసులు, చెప్పుకోవడానికి సంఘ పెద్దలు, చెప్పుకోవడానికి అన్నీ. మరి క్రియలేవి? క్రియలు ఎక్కడ కనబడుతున్నాయి? మరి మనం చేస్తున్నామా? ఉపకారం చేయగలుగుతున్నామా? ధర్మం చేయగలుగుతున్నామా? ఒకవేళ ఎవరికన్నా ఏదన్నా ఇస్తే 100 మంది చెప్పుకుంటాం. ఇక నా జీవితంలో ఈ ఉపకార ధర్మం అనేది, ఉపకారము ధర్మం అనేది చాలా మంచివి. నీ కలిగిన దాంట్లో ఇతరులకు నీ ధనంలో పాలివ్వడం చాలా మంచిది.
నిన్న ఉదయకాలం అనుకుంటాను మిత్రులారా, నా దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఉదయాన్నే నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్న సమయంలో, అయ్యా అయ్యా నేను దూర ప్రాంతం వెళ్ళాలి, ఛార్జీకి డబ్బులు లేవు, అయ్యా గతంలో నేను అడగకపోయినా నువ్వు నాకు ఒకసారి 200 డబ్బులు ఇచ్చావు, నాకు బాగా గుర్తుంది, చుట్టుపక్కల అందరూ చెప్పారయ్యా నువ్వు ఇస్తావని. మిత్రులారా అర్థమవుతుందా? నాకైతే గుర్తులేదు, నేను ఎప్పుడు ఇచ్చానో నాకే గుర్తులేదు. అంటే ఆమె గుర్తు చేస్తుంది, నాకు నువ్వు డబ్బులు ఇచ్చావయ్యా పిలిచి. మర్చిపోరు, ఎవరు మర్చిపోరు. నువ్వు చేసిన ఉపకారం ఎవరు మర్చిపోరు. మనుషులే మర్చిపోకపోతే దేవుడు మర్చిపోతాడా? గిన్నెలు మంచినీళ్ళు ఇస్తేనే పరలోకంలో బహుమానం ఉంది మిత్రులారా, నిజంగా ఉంది. ఇది మర్చిపోవద్దు ఎవరు కూడా, వెనుతీయద్దు ఎవరు కూడా. స్వార్థంతో ఆలోచించద్దు, ఈర్ష్యతో ఉండొద్దు, అసూయ ఉండొద్దు. కాబట్టి ఇది ఆజ్ఞగా చెప్తున్నాడు. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టం. దేవునికి ఇష్టమనంట. పౌలు గారు బాగా కష్టాల్లో ఉన్నప్పుడు ఫిలిప్పీ సంఘం ఆయన శ్రమలో ఉన్నప్పుడు ఎంతో ఆదరించారు. కొంతమంది సేవకులు కూడా శ్రమల్లో ఉంటారండి, అర్థమైందా? ఆ శ్రమల్లో ఉన్న సేవకులు ఏం చేయాలి? వదిలేసేయాలా? మీరు మా సంఘం కాదండి, వదిలేసేయాలా? ఎవరైనా సేవకులు సమస్యల్లో ఉన్నప్పుడు, బ్రదర్ మీరు మా సంఘం కాదు, కాబట్టి ఎవరైనా సమస్యలో ఉన్న ఖచ్చితంగా అవసరతలో ఉంటే మాత్రం చేయండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం, ఆయనను నా శ్రమలో మీరు పాలు పొందినది మంచి పని. అంటే బాగా శ్రమలో ఉన్నాడు, అక్కర్లో ఉన్నాడు, చాలా ఆర్థిక ఇబ్బందులు అనుకోండి, తినడానికి వస్తువులు అనుకోండి, ఏమైనా. 18వ వచనం చదవండి. నాకు సమస్తం సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అర్థమైందా? ఏమీ తక్కువ లేదు. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమైన ఇష్టమునైన యాగము. ఏదంటే యాగం? నువ్వు సమర్పించుకొని నువ్వు చక్కగా గలతీ 6:6 ప్రకారం మీకు వాక్యం ఉపదేశించు వారికి వాక్యము వినువారు మంచి పదార్థంలో భాగమేయాలి.
కాబట్టి మరి మీరు మీ కుటుంబం కాకుండా ఈ వాక్యం వింటున్న మీరు ఎవరైనా పర్లేదు, చేయగలిగే స్థితిలో ఉండి కూడా చేయలేకపోతే ఎట్లా అండి? ప్రభు నీకు ఇచ్చాడు, మీ సేవకుడు పస్తున్నాడేమో చూసే ఎప్పుడైనా ఆలోచించారా? మీ సేవకుడు బట్టలు లేవేమో, మీ సేవకుడు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారేమో, మరి వాళ్ళు కట్టుకోవడానికి స్కూల్ ఫీజు ఉందో లేదో ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా ఆలోచించారా? మరి మీ సంఘానికి వస్తున్న పేద విధవరాలు ఉంటారు, మరి ఎప్పుడన్నా వారికి కాసంత అన్నం పెట్టి ఒక జత బట్టలు ఇచ్చి ఎప్పుడన్నా చేశారా? ఒక 500 డబ్బులు ఇచ్చి చేయాలండి. మనం చేయకపోతే ఎవరు చేస్తారు? చేయండి. అవి దేవునికి ప్రీతికరమైన ఇష్టమంట, అవి యాగముతో సమానం. కాబట్టి ఉపకారమును ధర్మమును చేయుట మర్చిపోవద్దు, అవి దేవునికి ఇష్టకరమైనవి. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు కూడా నీ మాటలు వింటూ వచ్చాం. మేమందరం కూడా ఈ ఆజ్ఞను పాటించడానికి సహాయం చేయండి. ఉపకారమును ధర్మమును చేయుట మర్చిపోకుడి, అట్టి యాగము దేవునికి ఇష్టము. కాబట్టి సాయం చేయండి ప్రభువా. మా ప్రియులందరూ కూడా అట్లు చేయడానికి వాక్య ప్రకారం దోర్కా వలె, నాయన కొర్నేలు వలె, బర్నబా వలె కొన్ని సంఘాలు ఎంతో ప్రయాసపడ్డారు అట్లు మేము చేయడానికి. నేటి తరంలో అనేక మంది కూడా క్రైస్తవులు ప్రేమ కలిగిన వారు ఉన్నారు నాయన. ఇంకా అనేక మంది అలా నాయన మా ధనంలో ఇతరులకు పాలిస్తూ సత్క్రియలైన ధనం కలిగిన వారు మేము సహాయం చేయండి. ఎన్నో ఇబ్బందులు, అవసరతలు, అక్కర్లు కన్నీళ్ళు గార్చే వాళ్ళు ఉంటారు. ఎవరినైనా ఆదరిస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. ప్రభా, మా ప్రియులు వారిని ఆదరించడానికి, వారి కన్నీళ్ళు తుడచడానికి కూడా సహాయం చేయండి. మేమందరం కూడా ఉపకారమును ధర్మమును చేయటం మర్చిపోకుండా, నువ్వైతే ఆయన దుష్టుల ఎడలను, కృతజ్ఞత లేని వారి ఎడలను ఉపకారి అయి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. కాబట్టి అలాంటి ఉపకారము ధర్మము చేయుటకు మమ్మల్ని సిద్ధపరచమని, మా ప్రియుల అవసరాలు తీర్చని, మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.